ఆంధ్ర రాష్ట్రంలో అందరూ చూస్తున్నారు ఇప్పుడు ఆ విషయాలు కూడా.
రైట్ రైట్, మళ్ళీ వస్తానండి అజయ్ గారు, కంక్లూజన్ తీసుకుందాం వన్ బై వన్. అజయ్ గారు, సో మొత్తానికి మరి కొద్దిసేపట్లో ఢిల్లీలో మొదలు కానుంది. ప్రజాప్రతినిధులు ఎవరైతే మాజీ ప్రజాప్రతినిధులు, వైకాపా నాయకులు ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్ సంబంధించి, సో వారందరూ కూడా వారి గళాన్ని బలంగా వినిపించున్నారు. పులివెందుల పులి ఢిల్లీ వేదికగా గర్జించనుంది ఈరోజు.
అంటే వాళ్ళ గర్జన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు నవరత్నాల నారాయణమూర్తి గారు చాలా అద్భుతంగా చెప్పారు బ్రహ్మనాయుడు గారు. ఎందుకంటే ఆయన మాట వింటుంటేనే అర్థమవుతుంది, అరే ఆల్రెడీ రాష్ట్రంలో పరువు పోయింది, ఢిల్లీలో కూడా వచ్చి పరువు పోగొట్టుకోవాలా? మా మాట వినే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి లేడు. గడిచిన 5 సంవత్సరాల్లోనే పనికిమాల సలహాదారులందరినీ పక్కన పెట్టుకుని ఆ రోజు రాష్ట్రం పరువు తీశాడు. ఇప్పుడు కూడా ఢిల్లీ వద్దురా బాబు, పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి, మనల్ని ఎవడు పట్టించుకునే పరిస్థితిలో కూడా లేడంటే ఇంకొక పనికిమాలుడు ఇచ్చిన పనికిమాల సలహా తీసుకుని ఢిల్లీ దాకా పోయాం. మళ్ళీ ఏం చేయమంటారు? కనీసం సొంత పత్రిక సాక్షి ఛానల్ పట్టించుకోవట్లే లైవ్, ఇంకా వాళ్ళు కూడా ఇంకా ప్రజెంట్ చేయలేదాన్ని. ఎందుకంటే మొన్నటిదాకా ఏమైంది తెలుసా బ్రహ్మనాయుడు గారు, ఇలా ప్రోగ్రామ్ చేస్తే ప్రోగ్రామ్ 10 కంటే పొద్దున 6 నుంచే సాక్షి ఛానల్ మొదలేసేది.
అంటే అంటే మనకున్న ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే అజయ్ గారు, ఢిల్లీలో వర్షం జోరుగా పడతా ఉంది, బీభత్సమైన వర్షం ఢిల్లీలో.
అదిగో వెళ్ళిపోతున్నాడు, ఇదిగో వెళ్ళిపోతున్నాడు అని.
ఇది
వర్షం ఏంటి సార్, పిడుగులు పడ్డా కూర్చుంటాడు ఆయన. ఇప్పుడు పిడుగులు పడి ఒక పక్క అగ్నిపర్వతం బద్దలై లాభా వచ్చినా సరే అక్కడే కూర్చుంటాడు, కంగారేం లేదు దానికి. ఆయన ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పరువు తీయాలి కదా. ఇప్పుడిప్పుడే కదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొంచెం ఊపిరి పీల్చుకొని రాష్ట్రానికి పారిశ్రామికవేత్తలు వచ్చి చర్చిస్తూ మాట్లాడుతుంటే వాళ్ళందరూ చూడాలి కదా, అరే బాబాయ్ మళ్ళీ వీళ్ళు కొట్టుకుంటున్నారు, ఇటువంటి పనికి మాల గొడవలు జరుగుతున్నాయి, మనం ఎందుకు పోవాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక భయాందోళన గురి చేయాలి కదా సార్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కోరిక ఏంటి సార్? శాంతి భద్రతలో లేకుంటే వాళ్ళ నాయకుల మీద వాళ్ళ కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి, వీటన్నిటి గురించి ఆలోచించే సమయం ఆయన దగ్గర లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలి, రాష్ట్రానికి ఏ ఒక్క పారిశ్రామికవేత్త కూడా పెట్టుబడి పెట్టేదానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అడుగు పెట్టాలంటే భయపడే విధంగా చేయాలి. దాన్ని ఢిల్లీ వేదికగా చేసుకొని మనం ఇక్కడ ప్రొటెస్ట్ చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు తీయటం మొదలు పెడితే వచ్చే పారిశ్రామికవేత్త కూడా ఆలోచిస్తాడు అని. చిన్న ఎగ్జాంపుల్ సార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక పారిశ్రామికవేత్త వచ్చి nara lokesh గారిని కలిసి వెళ్తే ysrcp ట్విట్టర్ లో ysrcp కార్యకర్తలు పెట్టారు, సార్ మీరు ఏపీకి రావద్దు, ఇక్కడ దాడులు జరుగుతాయి, ఇక్కడ మీరు పెట్టుబడులు పెడితే మీరే ఇబ్బంది పడతారు, మేము అడ్డుకుంటాం అన్న టైపులో వాళ్ళు పెడుతున్నారు పోస్టులు. అడ్డుకోవటం దేనికి సార్? అంటే పెట్టుబడులు పెట్టినవరా వీళ్ళు? అడ్డుకుంటారా? ఈ రోజు వీళ్ళు ఈ విధంగా ట్వీట్స్ చేసుకుంటూ వెళ్తూ ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఒక మోకని వేసుకుని ఢిల్లీ పోయి నేను అక్కడ కూర్చొని ధర్నా చేస్తా, ప్రొటెస్ట్ చేస్తా, సింబాలిక్ ధర్నా చేస్తా నేను అంటే నిజంగా దేనికోసం ధర్నా చేస్తున్నాడు? ఈ రోజు రాష్ట్రానికి బడ్జెట్ రాలేదని ధర్నా చేస్తున్నాడా? పోలవరం కంప్లీట్ కాలేదని ధర్నా చేస్తున్నాడా? రాష్ట్రానికి 3 రాజధానుల పేరిట రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసడం ధర్నా చేస్తున్నాడా? ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించిన బడ్జెట్ రాష్ట్ర ప్రజలందరూ సంతోషంగా ఉంటే దాన్ని తట్టుకోలేక ధర్నా చేస్తున్నాడా?
అంటే శాంతి భద్రతల కోసం ధర్నా చేయడం తప్ప?
ఏంటంటే
శాంతి భద్రతల కోసం ధర్నా చేయటం తప్ప ఓ మాజీ సీఎం
బ్రహ్మనాయుడు గారు శాంతి భద్రతల కోసం ధర్నా చేయడం తప్ప అని మీరు అడుగుతున్నారు. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎక్కడ దారి తప్పాయి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సిన ధర్నా ఏంటో నేను చెప్పాలా బ్రహ్మనాయుడు గారు? మీరు ఏమి అనుకోకపోతే ఈరోజు శాంతి భద్రత శాంతి భద్రత అన్నాడు కదా, శాంతి కోసం చేయమనండి ధర్నా. ఎందుకంటే గత 15 రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వినపడుతున్న పేరు శాంతి, దానికి కారకుడు విజయసాయి రెడ్డి. పాప ఆవిడ భద్రత కోసం ధర్నా చేయమనండి విజయసాయి రెడ్డిని పక్కన కూర్చోబెట్టి ఏం జరుగుతుందో ఒక ఆడపడుచుకు న్యాయం చేయమనండి
అని ఆల్రెడీ క్లారిటీ ఇచ్చారు కదా. అన్యాయంగా తన మీద అభండాలు మోపుతా ఉన్నారు అని చెప్పేసి ఆల్రెడీ విజయసాయి రెడ్డి గారు క్లారిటీ ఇచ్చారు. తండ్రి కూతుర్ల అనుబంధం అని చెప్పిన తర్వాత మరి మనం మాట్లాడటం కరెక్ట్ కాదు.
సార్. ఇప్పుడు వాళ్ళు క్లారిటీ ఇస్తే సరిపోదు కదా సార్. ఇప్పుడు పాప శాంతి గారు హస్బెండ్ క్లారిటీ ఇవ్వాలా, లేకపోతే శాంతి గారు క్లారిటీ ఇవ్వాలా?
అజయ్ గారు, అజయ్ గారు, అజయ్ గారు, శాంతి, అజయ్ గారు,
విజయసాయి రెడ్డి గారు ఆయన అంతటికి ఆయన చెప్పేసుకుంటే వెళ్ళిపోతే అయిపోద్దా? దానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా సమాధానం చెప్పాలి కదా.
అజయ్ గారు
ఎందుకంటే ఆయన తోటి 8 16 నెలలు జైలు జీవితం గడిపాడు కదా.
రైట్ రైట్ right
బాబాయ్ తర్వాత బాబాయ్ లాగా చూసుకుంటాడు కదా విజయసాయి రెడ్డిని.
రైట్. నారాయణమూర్తి గారు, యా నారాయణమూర్తి గారు వినిపిస్తుందా నా వాయిస్ మీకు? రైట్, నారాయణమూర్తి గారు లైన్ కట్ అయింది. మహేష్ గారు కంక్లూజన్ ఇవ్వండి సార్.
సార్, ఇది కేవలము ఆంధ్ర యొక్క బ్రాండింగ్ ని దెబ్బతీయడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేస్తున్నారు తప్ప ఇంకొక ప్రయోజనం అయితే కాదు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఢిల్లీ వాళ్ళకు కూడా తెలుసు ఆంధ్ర ఏంటి అని. ఆంధ్ర గురించి ఈ రోజు గత భారతదేశంలో ఈ మధ్య కాలంలో చాలా మంచిగా మాట్లాడుకుంటున్నారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కూడా డిఫరెంట్ కంట్రీస్ వాళ్ళు కూడా they are ready to invest. భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఒక బ్రాండ్ క్రియేట్ అయింది, the best government form అయిందనే విషయాలు ప్రపంచ దేశాలతో పాటు భారతదేశంలో చర్చిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఢిల్లీకి వెళ్ళి ధర్నాలు చేయడం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. కానీ నేను అనడం ఇది ఫస్ట్ టైం కాదు, this is the last time కాదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలోనే టోటల్ గా మక్కం వేస్తారు 5 సంవత్సరాలు. ఢిల్లీలోని ఈ విధంగా ఖచ్చితంగా ఆయన ధర్నాలు, ఖచ్చితంగా ఇలాంటి ధర్నాలు ఢిల్లీలోని ధర్నాలు చేస్తారు. ఆయన ఆంధ్రాలో వచ్చి ధర్నాలు చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇక్కడ బయట వచ్చి క్యాడర్ బయట వచ్చి నిలబడే పరిస్థితి కూడా ఇక్కడ లేని పరిస్థితిలో ఉంది ఇక్కడ. కాబట్టి
లేదంటే మరి బయటికి రానివ్వట్లేదేమో మీ ప్రభుత్వం క్యాడర్ని, వారి క్యాడర్ని మరి భయభ్రాంతులకు గురి చేసి వారి మీద అక్రమ కేసులు పెడుతున్న భయంతో రాలేకపోయి ఉండొచ్చు వారు బయటికి.
సార్ వాళ్ళ గురించి పట్టించుకునే టైం కానీ ఓపిక కానీ లేదు సార్. నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా క్లారిటీగా చెప్తూనే ఉన్నారు. ఎందుకంటే సార్ ఎలక్షన్ అయిన తర్వాత డెఫినెట్ గా ఎమోషన్స్ ఉంటుంది సార్. ఇప్పుడు ఇంతకుముందు మీరు అజయ్ గారు అని చెప్పారు, ఆయన మీదకి ఎలాంటి దాడులు చేశారో ఆయన తెలుసు. డెఫినెట్ గా ఆ బాధ అనేది వాళ్ళు పెయిన్ అనుభవించిన వాళ్ళు దాని మీద రియాక్ట్ అవ్వాలనుకుంటారు సార్. బట్ దాన్ని కూడా ఈ రోజు వద్దు, స్టేట్ అక్కడ స్టేట్ కోసం నా యొక్క నా మీద ఎందుకు దాడి జరిగి దాడి కూడా నేను భరిస్తాను రా బాబు, రాష్ట్రం బాగుంటే చాలు అనుకున్న వాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో janasena Janasena Telugudesam నాయకులు చాలా మంది ఉన్నారు సార్. నా పర్సనల్ గెలుసు కోసం వెళ్తే వీళ్ళు ఏమీ చేయకుండా ఇలా వచ్చి బయట వచ్చి డిస్కో వేస్తా అన్నారు. ఒకవేళ నిజంగానే ఏదైనా మనం తెలియకుండా కోపంతో మనం మాట్లాడితే అనే ఉద్దేశంతో అందుకే chandrababu నాయుడు గారు, pawankalyan గారు కంటిన్యూగా మైండ్ వాష్ చేస్తున్నారు, కంటిన్యూగా కంట్రోల్ చేస్తున్నారు అందరినీ కూడా. చాలా మంది కార్యకర్తలు పర్సనల్ గా దెబ్బతిన్నారు సార్. ఉద్యోగాలు పోగొట్టుకున్న కార్యకర్తలు ఎంతమంది అనుకుంటున్నారు? ఇంట్లో వాళ్ళు బాధలు పడిన కార్యకర్తలు ఎంతమంది అనుకుంటున్నారు? నేల పోగొట్టుకున్న వాళ్ళు ఎంతమంది అనుకుంటున్నారు? బయట చెప్పుకోలేని పరిస్థితి. అలాంటి వాళ్ళు కూడా మీరు ఉండండి రా బాబు, మన ప్రభుత్వం వస్తే వచ్చింది, అది కాదు ముఖ్యం, రాష్ట్రం నాశనం అయిపోయింది, మనం డెవలప్ చేసుకోవాలంటే ఎంతో మంది ఈ రోజు కార్యకర్తలు నాయకులందరూ కూడా వాళ్ళ పడిన బాధను కూడా దిగమింగి ఓకే chandrababu నాయుడు గారు చెప్పారు, pawankalyan గారు చెప్పారు, మన స్టేటే ఇంట్రెస్ట్ ఇంపార్టెంట్ అని చెప్పి వెళ్తున్నారు సార్. మొన్న ఎవరో ఇద్దరు కొట్టుకొని చేస్తే కూడా, ఎవరో ఇద్దరు కొట్టుకుని అలా అయితే కూడా దాన్ని రాజకీయ కోణంలో తీసుకెళ్లిపోయి దాన్ని మాట్లాడడం ఏంటి సార్? వైఎస్ఆర్ షర్మిల చెప్పింది అసలు వాళ్ళిద్దరు ఒకే పార్టీకి సంబంధించిన వాళ్ళని చెప్పేసి.
రైట్
మరి మీ ఒక్క పార్టీకి తప్ప మీకు అందరికీ అలాగే కనబడుతుందా? సో ప్రతి దాన్ని పొలిటికల్ గా యాంగిల్ చూసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆంధ్ర బ్రాండ్ ని స్పాయిల్ చేయాలనుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రేపు పెట్టుబడులు కానీ వెనక్కి పోతే, ఇన్వెస్ట్మెంట్ కానీ వెనక్కి పోయారంటే, ఒక్క రూపాయి వెనక్కి పోయినా కానీ దానికి జగన్మోహన్ రెడ్డి గారే కారణం అని మనం తెలియజేసుకుంటున్నాను సార్ janasena పార్టీ తరఫున.
రైట్ చూద్దాం ఏం జరిగిద్దో చూద్దాం. మరి వారి ధర్నాకి ఎలాంటి స్పందన వస్తుందో. అదేవిధంగా ఇందాక నారాయణమూర్తి గారు చెప్పారు ఆల్రెడీ ప్రధానమంత్రి గారిని అపాయింట్మెంట్ అడిగి ఉన్నారని. మరి వారు అపాయింట్మెంట్ ఇస్తారా? ఇస్తే వారితో ఏం చర్చిస్తారు? ఒకవేళ ఇవ్వరా? ఇవ్వకపోతే ఏ కారణాలతో ఇవ్వరు? చూద్దాం. ఇవన్నీ కూడా ఈ అంశాలన్నీ కూడా మళ్ళీ సాయంత్రం మన చర్చా వేదికలో చర్చిద్దాం. రైట్, ధన్యవాదాలండి చర్చలో పాల్గొన్నందుకు అజయ్.